పాత కొత్త ప్రపంచ టెస్ట్ ఛాంపియన్ ఫైనల్ నేటి నుంచే. ఆస్ట్రేలియా దక్షిణాఫ్రికా ఢీ. ఇలవేనిల్కు కాంస్యం. ఇలవేనిల్ కంగ్రాచులేషన్స్. పురన్ 29 ఏళ్లకే అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై. హాంకాంగ్ చేతిలో భారత్ ఓటమి. Asia Cup football qualifier match. మరి ఎందుకు ఓడిపోతారో వాళ్ళకే తెలియాలి. రఫా రాకెట్ 1.34 కోట్ల. మెకింతోష్ రికార్డుల వేట. వీళ్ళ రికార్డులు బద్దలు కొడుతూనే ఉంటారు, నిజంగా ఆశ్చర్యం. అది సంగతి. ఉస్తాద్ ఆట మొదలైంది పవన్ కళ్యాణ్ గారిది. రెండు భాగాలుగా కార్తీ చిత్రము. కొత్త పేరు the Bengal files అంట. ఇదేదో జాగ్రత్తగా చూడండి, వినండి. వివేక్ అగ్నిహోత్రి గారు. నిశ్శబ్దం భయం భయం. కుబేరా నా బాల్యాన్ని గుర్తు చేసిందని ధనుష్ గారు. నాలుగు హత్యలు లెక్కలేనన్ని అబద్ధాలు. ఇదేదో వేరే సినిమా. రివ్యూ కోసం వెళ్తే దయ్యాలు ఎదురైతే భలే వస్తాయి ఐడియాలు అసలు. అత్యంత పేదలు 4.6 శాతమే. ఇది 4.6 శాతమే అనేది ఎవరు చెప్పారు? ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక. ఏదో జరుగుతోంది. బ్యాంకింగ్ షేర్లలో లాభాల స్వీకరణ. 10 నిమిషాల్లో ఆహార డెలివరీలో బిగ్ బాస్కెట్. అబ్బో! కొత్త దేశాలకు ఎగుమతి చేసే ఎంఎస్ఎంఈలకు ప్రత్యేక పథకం. అదేదో చూడాలి. ఐఓబి నుంచి లోకెట్ ఐఓబి సదుపాయం. 24 గంటల్లోపే ఎయిర్ డెలివరీ సేవలు. అబ్బో! ఐపీఓకి ICICI Prudential AMC okay. Premier ఎనర్జీస్లో 5.55% వాటా విక్రయించిన జీఈఎఫ్ క్యాపిటల్ పార్ట్నర్. పెద్ద జోక్ ఏంటంటే నాలుగో తరగతి నాటి వివాదం. అప్పుడెప్పుడో నాలుగో తరగతి చదువుకునేటప్పుడు కొట్టుకున్నారంట. దానికి 62 ఏళ్ల పెద్దలు కొట్టుకున్నారంట ఇప్పుడు. అప్పుడెప్పుడో చిన్నప్పుడు నాలుగో తరగతిలో కొట్టుకున్న విషయానికి ఇప్పుడు కలిసి ఇప్పుడు కొట్టుకున్నారంట. దేశంలో తొలిసారి ఏఐతో యువ రైతు నారింజ సాగు. అద్భుతం కదా. అది సంగతి. ఆస్ట్రియాలో విద్యార్థిపై కాల్పులు. వీళ్ళు నిజంగా ఏదో దేశం నుంచి భారత స్వర్గాన్ని సగర్వంగా చాటారు. ఎంత గ్రేట్ అండి వీళ్ళందరూ, ఎంత గ్రేట్ అసలు.